Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడ, ఈ ఉదయ కాలమున నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి నాయన ప్రభా, ఎక్కడ కూడా దారి తొలగిపోకుండా నీ కృపగల హస్తాలతో మీరే మమ్మల్ని దీవించి ఫలింప చేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఈ మాటలు వింటున్న మనకు స్నేహితులు ఉన్నారండి, ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకి ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ ఉంటే ఎంత దీవెనకరం అంటే, మంచి స్నేహితులు ఎంత దీవెనకరం అంటే వారికి మన ప్రతి విషయాన్ని మనం చెప్పుకొని ఫ్రీ అయిపోగలం. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పకపోయినా, భార్యకి చెప్పుకోకపోయినా కొన్ని సంగతులు కూడా ఫ్రెండ్తో షేర్ చేసుకొని మనం ఎంతో తేలిక అవగలం. ఫ్రెండ్స్ ఉంటారు, అందులో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ బెస్ట్ ఫ్రెండ్స్కే ప్రతీది కూడా మనము తెలియపరుస్తూ ఉంటాం. ఒక మంచి వ్యక్తి మీకు ఫ్రెండ్ ఉంటే దానికి మించిన దీవెన మరొకటి ఉండదు. ప్రతి విషయంలో కూడా మన వెనువెంటుండి మనకు అనేకమైన ఆ సలహాలు, హెచ్చరికలు, మనలను ఒక సొంత తోబుట్టులా చూసుకునే స్నేహితుడు ఉంటే ఎంత దీవెనకరమండి. దావీదుకి అలాంటి స్నేహితుడు ఉన్నాడు. ఎవరు అంటే యోనాతాను, సౌలు యొక్క కుమారుడు, బ్రదరిన్లా. అయితే ఎంతగా ప్రేమించాడంటే దావీదు, దావీదుకి యోనాతాను ఒక గిఫ్ట్ అని చెప్పొచ్చు. అనేకమైన మార్లు సౌలు దావీదును చంపుదాము అనే ప్లాన్స్ వేసిన ప్రతి ప్లాన్ కూడా దావీ దావీదుకి తెలియపరిచి అనేకమైన సార్లు మరణము నుంచి తప్పించిన వాడు యోనాతాను. వీరిద్దరి స్నేహము చాలా బలమైనది. ఒక స్త్రీ పురుషులు ఎలాగైతే ప్రేమ కలిగి ఉంటారో అంతకు మించిన ప్రేమ వీరిద్దరి మధ్యన ఆ బాండింగ్ ఏర్పడ్డది. ఆ బాండింగ్ ఏర్పడింది కనుకనే చివరి వరకు కూడా దావీదు యోనాతాను పట్ల ఎంతో ప్రేమగా ఉన్నాడు. చక్కని స్నేహము వారిద్దరిది కలిసి జీవించారు. యోనాతాను యుద్ధములో మరణించాడనే వార్త విన్న తర్వాత దావీదు తట్టుకోలేకపోయాడట. ఎంత ఏడ్చాడంటే చాలా ఏడ్చినట్లుగా మనం చూస్తాం. రెండో సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఐదు నుంచి మనం ఈ విషయాలు మనం చూడొచ్చు.
సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడివై ఉంటివి. నీ నిమిత్తము నేను బహు శోకము నొందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు ఎత్తైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనదని దావీదు ఎంతగా ఏడ్చాడంటే చాలా ఏడ్చాడు. అయ్యయ్యో, బలాఢ్యులు పడిపోయారే, యుద్ధ సన్నద్ధులు నశించిపోయాయని చాలా దుఃఖములో దావీదు ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతగా దావీదుకి యోనాతానికి అంత చక్కటి స్నేహం ఉంది. అందుకని మన యొక్క స్నేహితులు మనకు ఉండటం వల్ల ఏంటంటే ఎంతో హృదయానికి మనకి కాస్త నెమ్మదిని మనం పొందుకుంటాం. ఒక్కొక్కసారి మనకి ఆ కష్టాల్లో, నష్టాలలో, ఇబ్బందుల్లో మనకి అనేకమైన సలహా సలహాలు ఇచ్చేవారు మన స్నేహితులే ఉంటారు. మనం కొంతమంది కొన్ని విషయాలు అన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోము, స్నేహితులకి ప్రతి విషయాన్ని చెప్పుకుంటాం. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే మన స్నేహితులే కదా అని చిన్న మాట ద్వారా చిన్న మాట ద్వారా వారు మనకు దూరం అయిపోతూ ఉంటారు. చిన్న మాట మనం మాట్లాడటం వల్ల వారి హృదయాలు నొచ్చుకొని మనకు దూరం అయిపోయిన స్నేహితులు ఉన్నారు. అటువంటి విధంగా ఎప్పుడు మాట్లాడొద్దు. మన మాట ద్వారే వారు మనకు దూరం అయిపోతున్నారు. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ద్వారా స్నేహితులు విడిపోతున్నారు. స్నేహ స్నేహితులు ఎక్కడ విడిపోకూడదు. యోనాతాను దావీదు ఎలాగైతే కలిసి చివరి వరకు బ్రతికారో అట్లాంటి చక్కటి బాండింగ్ స్నేహితుల మధ్య ఉండాలి. ఒక మంచి స్నేహితుడు మన కొరకు అనేకమైన విషయాలు మేలు కోరే స్నేహితుడు మనల్ని గద్దిస్తాడని సామెతల గ్రంథంలో ఉంది. మనము తప్పు త్రోవలో వెళ్తుంటే అయ్యో నా స్నేహితుడు తప్పు త్రోవలో వెళ్తున్నాడని అనేకమైన సార్లు మనం గద్దిస్తుంటారు. ఆ గద్దింపును మనం స్వీకరించాలి. మన ఫ్రెండ్ యొక్క గద్దింపును మనం స్వీకరించాలి. నన్నే గద్దిస్తున్నాడా అని ఒకవేళ నువ్వు అతని మీద కానీ తిరగబడితే ఆ యొక్క బాండింగ్ ఏమైపోతుంది? బ్రేక్ అయిపోతుంది. నా ఫ్రెండే కదా, పర్వాలేదులే ఏదైనా అనేద్దామని మనం వెంటనే ఆ యొక్క చొరవ తీసుకొని గబుక్కుని నన్నే గద్దిస్తావా అని మాట అనేస్తాం. ఆ మాట ద్వారా అతడు మనకు దూరం అయిపోతాడు. కొంతమంది సున్నితంగా ఉంటారు, కొంతమంది పట్టించుకోరు. కాబట్టి ఈ రెండు కోణాలు మనకు తెలుసు. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు, స్నేహితులతో మాట్లాడేటప్పుడు ఇతరులకు నొప్పించకుండా, బాధ కలగకుండా మనం మాట్లాడితే మరి మంచిది. మన నిజమైన స్నేహితుడు ఎవరంటే మనల్ని గద్దించేవాడే నిజమైన నిజమైన స్నేహితుడు. మనల్ని ఇలానే పర్వాలేదులే అని అనేవాడు మన యొక్క నిజమైన స్నేహితుడు కాదు. వాడు మనకి గాయాలు చేసేవాడు. స్నేహితుడు అనేవాడు జీవితంలో మనతో నడుస్తారు, మనల్ని ప్రోత్సహిస్తారు, మనకి అవసరమైనప్పుడు సహాయంగా మన వెనువెంట నిలబడతారు. బంధువులు ఎవరు ఉండరు.
తోబుట్టువులు ఉండకపోవచ్చు, కానీ స్నేహితుడు అనేవాడు నిలబడతాడు ఖచ్చితంగా. సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించుతాడట. దుర్దశలో అంటే కష్టాలలో అటువాడు సహోదరునిగా ఉంటాడట, నిలబడిపోతాడు అలాగా. కాబట్టి స్నేహాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దు. స్నేహితులతో ఎప్పుడు కూడా వైరము పెట్టుకోవద్దు. ఒకవేళ మీ స్నేహితుల మధ్య ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మాటల ద్వారా, మిస్అండర్స్టాండింగ్స్ ద్వారా మీ స్నేహం బ్రేక్ అయిందేమో, ఇప్పుడే రీయూనియన్ అవ్వండి. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఆయన దాసుడిగా చూడడానికి రాలేదు ఈ భూమి మీదకి. ఆయన ఏంటో తెలుసా అండి, మనల్ని ఆయన స్నేహితులుగా మార్చడానికి వచ్చారట. యోహాను సువార్తలో మనం ఈ మాటలు చూడొచ్చు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం.